Me, where you?
Ten మన తొంభై
ఒక మసాలా, రెండు ప్లేన్ దోశలు.
రెండు ప్లెయిన్ ఒక తొంభై అంటే
రెండు పార్సలే. అట్లయితే నేను కట్టేస్తాను. ఆంటీకి రెండు, ఆ, మసాలా రెండు చెప్పారు,
అంటే మసాలా ఒకటి, ప్లెయిన్ ఒకటా?
ప్లేన్ రెండు.
ప్లెయిన్ రెండు అంట.
ప్లెయిన్ రెండు, మసాలా ఒకటి. ఓకే.
చట్నీ వేయలేదేమో అని చట్నీ వాయి చేస్తాను.
మసాలా అంటే ఒక రెండు ప్లెయిన్, ఒక మసాలా అంటే చేస్తాను. కడక
ఒకటి కడకు, రెండు కడక వేస్తాను పర్వాలేదు.
రెండు కడకేస్తాను,
తమ్ముడు మీద అయిపోయింది.
రెండు కడకేస్తాను, మళ్ళీ అది ఇది మారిపోతుంది.
చాలా మాడిపోతుందని భయం.
లేదు, మంచిగా.
Fifty rupees received on BharatPe.
అన్ని పేపర్లు అంటుకొని ఉన్నాయి.
ఆ,
ఇడ్లీ దోశ తింటున్నాం మేము.
ఆహా,
ఆంటీ పొట్లం కడుతుంది.
నువ్వు రోజు వస్తున్నావండి.
నువ్వే చెప్పు మాటలు, నేను చెప్పలేకపోతున్నాను. చక్కగా చెప్తున్నావు. ఇంత చెప్పిస్తే పోయింది.
అరే చట్నీ బాగుంటుంది ఫ్రెండ్స్, కొంచెమే ఒకటే గంట చేస్తారు ఫ్రెండ్స్.
ఆ, అయితే మా మాకు వాయిస్ ఓవర్ నువ్వే ఈ బాగుంది నీ దగ్గర.
ఎక్కువ
అంటే మూడు ప్లేట్ ఇడ్లీ కట్టి ఒక ప్లేట్ బజ్జీ కట్టండి.
అంతేనా?
దోశ అంతే ఒకటి,
ఇస్మే అన్నా చట్నీ
వీడికి బజ్జీ కావాలంట. ఎంత టోటల్?
రెండు దోశలు వేసారు,
ఓన్లీ వైట్ పూర్తి
రెండు దోశలు వేసాయి. అయినా
చేస్తున్నా చేస్తున్నా.
పోవాలా లింగంపల్లి పనికి.
అంత దూరం అంత దూరం ఎందుకు పోతున్నావు? ఎక్కడికి వెళ్ళి
యాదా పైసా అయితే పేపర్ మనం
దూరం పోతే పైసలు ఎక్కువ వస్తుంది, ఇక్కడ అంటే తక్కువ ఇస్తారు
పైసలు ఎక్కువ.
పైసా అయితా.
పైసలు.
కొంచెం పొట్లం కట్టి
సరే, వేరే కడదాం.
ఎంత టోటల్?
టోటల్ ఎంత?
మూడు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ బజ్జీ.
ఈ అబ్బాయికి రెండు మసాలా వేసి.
రెండు మసాలా సున్నాలా ఇంకా
కొంచెం మసాలా ఎక్కువ
ఉన్నారు కాదు కలర్.
మసాలా ఇస్తే చాలీస్ రూపాయలు లేలే.
हाँ, दे दो अंकल, ले लो, पचास रुपये ले लो।
ఇస్తున్నా, ఒక్క నిమిషం.
హలో భయ్యా, साफ साफ बोलना.
సేట్ సేట్ అని చెప్తున్నారు.
पैसे आले थे मार्केट में घर है उनका।
हाँ, सेठ बोलना, सेठ बोलना.
हाँ,
సగం
మార్కెట్ ఉంది కదా.
తెలిసే.
ఎంత?
ఒక ప్లేట్ బాగుండా కదా, నాలుగు ప్లేట్ ఇడ్లీ వన్ టెన్ అయింది.
మూడు ప్లేట్ ఇడ్లీ కట్టారా? మూడు నాలుగు కట్టారా?
మూడు
మూడు ప్లేట్.
मिलाके।
కట్టాను, మూడు కట్టాను.
మూడు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ బజ్జీ.
ఇంకొకటి తిన్నావు కదా, మొత్తం నాలుగు వన్ టెన్ అయింది.
One ten.
నాలుగు ట్వంటీలు ఒక థర్టీ.
చిన్న బకెట్ కావాలా, నీళ్ళు పోయాలి అందులో ఇడ్లీ పాత్ర.
ఇదిగో ఇక్కడ ఉంది, పోసి నేను పోస్తాను. నేను పట్టి పెట్టాను.
రెండు మసాలా చేసి తొందరగా నేను ఇచ్చేస్తాను వాళ్ళకి.
One hundred ten rupees
అంటే
okay.
received on BharatPe.
Bye అండి.
హాయ్ అండి. ఒరిజినల్ వాయిస్ పెడితే ఇలాగేనండి, అంత గందరగోళంగా ఏమీ వినపడదనమాట. ఎందుకంటే కార్లు బండ్లు ఇలాగ వస్తూ ఉంటాయి కదా, ఆటోలు అలాగా సైరన్లు సౌండ్లు అవన్నీ వినపడుతూ ఉంటాయి. ఇదిగో చూసారా, ఇప్పుడు ప్రశాంత్ వస్తున్నాడు, టిఫిన్ తీసుకెళ్దామని వచ్చాడు. కరెక్ట్ కరెక్ట్గా వాడు వచ్చేసరికల్లా ఎక్కువ పార్సల్ ఉన్నాయన్నమాట. అందరూ చెప్పి అలాగా పక్కకి కూర్చున్నారు. అటు పక్కకి వీడియో తీయడం కుదరదు కదా, అలా స్టాండ్కి పెట్టేసి ఉంచుతాను వీడియో నేను. అలాగే వడలు బోండాలు కూడా ఒక్కొక్క వాయి వేసి రెడీ చేశాను. ఎందుకంటే చల్లగా అయిపోతాయి కదండి, చలికాలం కదా, అందులోనూ స్కూళ్ళు కూడా లేవు కదా, అందరూ కొంచెం లేటుగా వస్తారని కొన్ని కొన్ని వేసి పక్కన పెట్టాను.
Thirty rupees received on BharatPe.
ఇక్కడ ఒక మసాలా యాభై ఇచ్చాడు ఆ చిన్నపిల్లడు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ కొన్ని కొన్ని వేశాను. అలాగే ఇడ్లీలు కూడా ఒక మూడు వాయిలు వేసేసి పక్కన పెట్టేశాను.
మసాలా ఇచ్చి ఇరవై రూపాయలు కూడా ఇచ్చి
ఆ తర్వాత ఏమైందంటే
వేరే వాడు ఏదో చెప్పాడు మూడు మసాలా.
మూడు మసాలా.
అందరూ ఒకేసారి వచ్చారు, పార్సల్ ఎక్కువ చెప్పారనమాట ఇడ్లీ. ఈలోపు ప్రశాంత్ వచ్చాడు కాబట్టి కొంచెం పర్వాలేదు. నేను వాయి పెట్టేస్తున్నాను అనమాట. వాడికి చెప్పాను ఇంకా పార్సల్ నువ్వు కట్టేసేయి, నేను ఇడ్లీ వాయి పెట్టేస్తానని చెప్పి చెప్పి వాడికి చెప్పేశాను. వాడేమో పార్సల్ అవి కట్టేస్తున్నారు ఇద్దరు కలిసి, నేనేమో ఇడ్లీ పెట్టేస్తున్నాను.
ఈ కవర్లు ఏంటంటేనండి, చాన్నాళ్ళ నుంచి ఈ కవర్లే వాడాల్సి వస్తుందండి. ఇంతకుముందు మాకు సరుకులు తీసుకువచ్చేవాళ్ళము కిరాణా షాప్ వాళ్ళు అనమాట. వాళ్ళు మాకు విడిగా ఆకులు ఆంధ్రాలో దొరుకుతాయి కదా, అలాంటి ఆకుల కట్ట చాలా పెద్దది తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. అవి ఇంట్లో పెట్టుకొని మేము రోజు కొన్ని కొన్ని తీసుకొచ్చి ఇక్కడ వాడేవాళ్ళము. వాళ్ళు కిరాణా షాప్ తీసేసిన తర్వాత మాకు అలాంటి ఆకులు ఎవ్వరు అంటే ఎక్కడా దొరకలేదన్నమాట. వేరే షాపుల్లో వాళ్ళు ఎక్కడ తెచ్చేవాళ్ళో తెలియదు కదా, ఆకులు అనేవి దొరకలేదు. ఈ కవర్లు వాడక తప్పట్లేదు అనమాట. అప్పటి నుంచి మాకు కవర్లు వాడడం మంచిది కాదని మేము కూడా అనుకుంటూనే ఉంటాము. ఎక్కడైనా కానీ ఆంధ్రాలో దొరుకుతాయి కదా, అలాంటివి విడివిడి ఆకులు ఏమైనా దొరికితే కనుక తీసుకొద్దామని చెప్పి అందరిని అడుగుతూనే ఉంటాను నేను. ఆ ఆకులు అయితే అసలు దొరకట్లేదండి. ఆకులంటే అదే ఇస్తరాకులు, విడి ఆకులు ఉంటాయి కదా అవి, లేదంటే ఇవి అరిటాకులు ఉంటాయి కదండి, అవి కూడా చాలా బాగుంటాయండి. ఏదన్నా మనం పార్సల్ చేసినా కూడా హెల్త్కి కూడా మంచిదే, మళ్ళీ చాలా చల్లగా అవ్వకుండా కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. మనం పార్సల్ చేస్తే అందులో ఈ కవర్ల కంటే కూడా చాలా బాగుంటాయి. ఇదిగో ఇలాగ అందరము రెడీ చేసేస్తూ ఉన్నాము. ఏంటంటే ఎక్కువగా పార్సల్ ఫోన్లోనే ఎక్కువగా చెప్తూ ఉంటారు, రాగానే వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఎందుకంటే ఎక్కువసేపు ఇక్కడ నుంచునే పని లేకుండా ఉంటుందని. ఇతను చూసారా, వాళ్ళ మనవాళ్ళని తీసుకొని వచ్చారు. ఇద్దరు మనవాళ్ళు ఉన్నారనమాట. రోజు వస్తారు ఇలాగే, అంటే ఎక్కువగా రోజు వచ్చేవాళ్ళే ఉన్నారులేండి అందరూ. ఆ మనవడు అంటున్నాడు ఇక్కడే తింటాను అంటున్నాడు. చిన్నపిల్లడు బా ఇద్దరు మనవాళ్ళు ఉంటారు కదా, చిన్నోడు అంటున్నాడు నేను ఇక్కడే తినేస్తాను అంటే వాళ్ళ తాతయ్య చెప్తున్నారు, ఉర్దూలో చెప్తున్నారనమాట. అలా తినకూడదమ్మా, ఇంటికి వెళ్ళిన తర్వాత తినాలి, అందరితో కలిపి తినాలి, అందరితో పంచుకొని తినాలి అని ఉర్దూలో చాలా బాగా ఎంత మంచిగా చెప్తున్నారో అసలు భలే అనిపించింది. పిండిలో ఏదో ఉంది తీయండి అని చెప్తున్నారు ఆయన. తీసాను నేను, ఏదో కవర్ పడిందనమాట ఆ పిండిలో ఎగిరి. అలాగ చెప్తున్నారు తాతయ్య. చెప్తుంటే నాకు అనిపించింది ఆ పిల్లలకి అబ్బాయి ఎంత బాగా చెబుతున్నారో. నిజంగా అమ్మమ్మలు తాతయ్యలు నాయనమ్మలు ఉంటే ఇలాగే చెప్తూ ఉంటారు, చక్కగా మంచి మాటలు చెప్తున్నారనమాట. చక్కగా మనవడికి ఇలా ఉండాలమ్మా, అలా ఉండాలి, అలాగ అందరితో కలుపుకొని తినాలి, ఒక్కళ్ళమే తినకూడదు అని చాలా చక్కగా చాలా బాగా చెప్తున్నారు. నాకైతే భలే మంచిగా అనిపించింది. ఇప్పుడు రోజుల్లో ఏంటంటే అందరూ కలిసి ఉండట్లేదు కదండి, తక్కువ కలిసి ఉండేది. ఇక్కడ వేరు వేరు ఇల్లులే ఉంటాయి కానీ వీళ్ళకి, కానీ అందరికీ అందరూ చాలా చక్కగా సపోర్ట్ చేసుకుంటూ ఉంటారండి వీళ్ళు. చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది నాకు వాళ్ళని చూస్తుంటే. అలాగ మనం టిఫిన్ తీసుకుంటూ ఉంటుంటే ఒక వాళ్ళ అన్నయ్య కొడుకో వాళ్ళ తమ్ముడు కొడుకో ఎవరో ఒకళ్ళు వస్తారు. రాగానే వీళ్ళు చూసి నేను ఇచ్చేస్తాను డబ్బులు, నేను ఇచ్చేస్తానండి అని చెప్పి భలే ఇచ్చేస్తూ ఉంటారనమాట. వాళ్ళవి కూడా చాలా కలుపుగోలుగా చాలా మంచిగా ఉంటారండి వీళ్ళందరూ. చూస్తుంటే భలే ముచ్చటేస్తూ ఉంటుంది వీళ్ళందరినీ. వీళ్ళు వచ్చారు మా అన్న కొడుకే నాకెందుకులే అన్నట్టు ఉండరు. చక్కగా పలకరిస్తారు, మాట్లాడతారు. ఆ బాబు డబ్బులు వీళ్ళు కట్టేస్తారనమాట. అసలు ఆ బాబుని అసలు ఇవ్వనివ్వరు. అలాగా చిన్నపిల్లలు ఎవరైనా వస్తే కనుక భలే మంచిగా అనిపిస్తూ ఉంటుంది నాకు వాళ్ళని చూస్తుంటే. వేరు వేరు ఇల్లు ఇల్లులే ఉండి ఉండొచ్చేమో కానీ వాళ్ళు మనుషులందరూ మాత్రం కలిసే ఉంటారండి. అందరూ చాలా చక్కగా ఒకళ్ళకొకళ్ళు చాలా చక్కగా సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఉంటానండి.
Be where you I will be.